Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ పెన్షన్ల కోసం మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు తీపి కబురు అందించింది. రాష్ట్రంలో చాలా మంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పెన్షన్ల కోసం దరఖాస్తు పెట్టుకోగా ప్రభుత్వం ఇంకా మంజూరు చేయలేదు. ప్రస్తుత కొత్త పెన్షన్లను హోల్డ్లో పెట్టింది. ఇక దీంతో పెన్షన్లు ఎప్పుడెప్పుడు అందుతాయా అని వేలాది మంది ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఎప్పుడు మంజూరు చేస్తుందా అని ఎదురు చూపులు తప్పడం లేదు. అయితే ప్రభుత్వం పింఛన్ల జారీలో జాప్యం చేస్తుండగా ఇప్పుడు దీనిపై క్లారిటీ వచ్చింది. కొత్త పింఛన్ల మంజూరుపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఈ మేరకు ముహూర్తం కూడా ఖరారు చేశారు. త్వరలోనే కొత్త పింఛన్లను పంపిణీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం రెడీ అవుతుంది. ఈ విషయాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. వృద్ధాప్య, వితంతు కొత్త పింఛన్ల మంజూరుకు ఇప్పటికే మార్గదర్శకాలు రూపొందించామని, త్వరలోనే దరఖాస్తులు కూడా తీసుకుంటామన్నారు. కొత్తగా పింఛన్ కోసం అప్లై చేసుకునేందుకు త్వరలోనే అవకాశం కల్పిస్తామని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క పింఛన్ కూడా ఇప్పటి వరకు తొలగించలేదని, ఇంకా ఎక్కువ మందికి అందించే ప్రక్రియ త్వరలో చేపడతామన్నారు. శాసనమండలి సమావేశాల్లో పింఛన్ పంపిణీపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా కొండపల్లి శ్రీనివాస్ స్పష్టత ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 20 నెలల్లో ఒక్క వ్యక్తి పింఛన్ కూడా తొలగించలేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ క్లారిటీ ఇచ్చారు. గత ప్రభుత్వం నిలిపివేసిన స్పౌస్ కేటగిరీ పింఛన్ విధానాన్ని కూడా తాము పునరుద్ధరించినట్లు చెప్పారు. వృద్ధాప్య పింఛన్ పొందుతున్న భర్త చనిపోతే తర్వాతి నెలలోనే భార్యకు పింఛన్ అందిస్తున్నట్లు వెల్లడించారు. ఇక మొత్తం 2.5 లక్షల మంది ఈ కోటాలో లబ్ధి పొందుతున్నట్లు స్పష్టం చేశారు. ఒక నెలలో ఎవరైనా పింఛన్ తీసుకోకపోతే తర్వాతి నెల కలిపి రెండు ఒకేసారి ఇస్తున్నామన్నారు. దివ్యాంగులకు ఇచ్చే పింఛన్లలో అనర్హులు ఉన్నట్లు తేలిందని, అందుకే పునర్పరిశీలన చేపడుతున్నట్లు వివరించారు. ఇప్పటి వరకు 1.40 లక్షల మంది అనర్హుల్ని గుర్తించామని, వీరికి నోటీసులు ఇచ్చినట్లు పేర్కొన్నారు. మరోసారి పరిశీలన చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. అయితే కొత్త పెన్షన్ల దరఖాస్తులపై ఏపీ ప్రభుత్వం ఎప్పుడో ప్రక్రియ చేపట్టింది. కానీ కొన్ని సమస్యల వల్ల అది ఆగిపోయింది. త్వరలోనే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను ఆహ్వానించడంతో పాటు మరింత మంది లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉంది. ఇక అనర్హులకు పెన్షన్ తొలగించే అవకాశం ఉందని తెలుస్తోంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends. Thanks for watching this video.